బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని దేవాదాయ శాఖ మంత్రి కొండాసురేఖ పునరుద్ఘాటించారు. ఈ ఏడాది తెలంగాణ దశాబ్ది ఉత్సవాల పేరిట జాతరను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జాతర నిర్వహణకు 20 కోట్లు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. బోనాల జాతర పోస్టర్, క్యాలెండర్ సహా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ రాసిన బోనాల చరిత్ర, సంస్కృతి, పరిణామక్రమం తెలిపే బోనాల పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయ బోనాల జాతరలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారని మంత్రి సురేఖ వెల్లడించారు. భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను కొండా సురేఖ ఆదేశించారు.
బోనాల పండుగ దశాబ్ది ఉత్సవాలుగా మనం 10 సంవత్సరాలు అయిన సందర్భంలో జరుపుకుంటున్నాం కాబట్టి దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మరి ఎందుకంటే తెలంగాణ మరి ఇచ్చింది కాబట్టి ఆమె ఇచ్చేప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది. మాకు అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ చేతిలోకి ఈ దశాబ్ది ఉత్సవాలు జరుపుకునే అవకాశం ఈ ప్రభుత్వానికి రావడం కూడా మేము అదృష్టంగా భావిస్తూ మేమందరం కూడా రెస్పాన్సిబిలిటీతో పనిచేస్తాము. ఏ అవసరం ఉన్నా కూడా మేము ఇప్పటి నుంచి కనిపెట్టుకునే ఉంటాము. ఆ అవసరాన్ని మేము వెంటనే మరి సాల్వ్ చేయడానికి కూడా మా అధికారులకు డైరెక్షన్స్ ఇస్తూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ.